దేవునికి ఎంత ప్రేమ! ఎంతోమంది ప్రపంచంలో ఉన్నారు, వారి వారి పనుల్లో ఉన్నారు, వారి వారి సంపాదనలో ఉన్నారు, వారి వారి దందా పనుల్లో వారు ఉన్నారు. అయితే దేవుడు ప్రత్యేకించి కొంతమందిని మాత్రమే ఆయన సన్నిధికి పిలుచుకోవటం, మరి మన మీద ప్రత్యేకించి సృష్టికర్త తన ప్రేమను చూపించటం చాలా సంతోషకరం. కాబట్టి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. మొదటి పేతురు రాసిన గ్రంథము మూడో అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని మనం చదువుకుందాం. ఎలయనగా మనలను దేవుని వద్దకు తెచ్చుటకు అనీతిమంతుల కొరకు నీతిమంతుడైన క్రీస్తు శరీర విషయంలో చంపబడి ఆత్మ విషయంలో బ్రతికింపబడి పాపముల విషయంలో ఒక్కసారే శ్రమపడెను అని అపోస్తున్నటువంటి పేతురు గారి మాటలు మాట్లాడుతున్నాడు. ఎలయనగా మనలను దేవుని యొద్దకు తెచ్చుటకు, అంటే మనము దేవుని దగ్గర లేమా? మనం దేవుని దగ్గర లేకపోతే ఏ ప్రాంతంలో ఉన్నా ఏం చేస్తున్నాం అంటే దేవుడు అంటే మనకు తెలియదని కదా దాని అర్థం. దేవుని వద్దకి మనము తేపడాలి. కాబట్టి క్రీస్తు ఏం చేశాడంటే అనీతిమంతుల కొరకు నీతిమంతుడైన క్రీస్తు మనందరినీ కూడా దేవుని దగ్గరికి తీసుకెళ్ళాలనుకున్నాడట. అంతకుముందు ఎక్కడున్నాం, ఏం చేస్తున్నాం అంటే మరి గలతీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో ఈ మాటలు రాయబడ్డే మనం చదువుదామండి. శరీర కార్యములు స్పష్టమైనవి, అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతలు, అసూయలు, మతతలు, అల్లరితో కూడిన పాటలు. ఈ పదిహేను విషయాలు కూడా శరీర కార్యములు. అంటే మనం ఎక్కడున్నామంటే శరీర కార్యములలో ఉన్నాం, శరీర కార్యముల దగ్గర ఉన్నాం. శరీరం మనకి ఏది బోధిస్తే ఆ పని చేస్తూ ఆ పని దగ్గర, ఆ పాపపు పని దగ్గర మనం చిక్కుబడిపోయి ఉన్నాం. ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే శరీర కార్యాల దగ్గర ఉన్నాం. కాబట్టి ఈ శరీర కార్యముల నుంచి విడిపించి మనందరినీ కూడా దేవుని వద్దకు ఆయన తెచ్చుటకు శరీర విషయములలో అనీతిమంతుల కొరకు నీతిమంతుడైన యేసు ప్రభువారు చంపబడి ఆత్మ విషయమై బ్రతికించబడి పాపముల విషయములలో ఒక్కసారి ఆయన శ్రమపడ్డాడు. ప్రియులారా ఆలోచించండి, మనం ఎక్కడున్నామండి?
ఎక్కడున్నాం? శరీర కార్యముల దగ్గర బంధించబడి ఉన్నాం. యేసు ప్రభు ఎక్కడ తేవాలనుకున్నాడు? తండ్రి వద్దకు, దేవుని వద్దకు మనందరినీ తేవాలనుకున్నాడు. అంటే శరీర కార్యములు స్పష్టముగా మనలో ఉన్నవి, వాటి దగ్గరే మనం బంధించబడ్డాం. మొట్టమొదటిది జారత్వము దగ్గర బంధించబడ్డాము. రెండోది అపవిత్రత దగ్గర బంధించబడ్డాము. మూడోది కామకత్వము దగ్గర, విగ్రహారాధన దగ్గర, అభిచారము దగ్గర, ద్వేషముల దగ్గర, కలహముల దగ్గర, మత్సరము దగ్గర, క్రోధముల దగ్గర, కక్షలు దగ్గర, భేదముల దగ్గర, విమతల దగ్గర, అసూయల దగ్గర, మతతల దగ్గర, అల్లరితో కూడిన పాటల దగ్గర మనము బంధించబడి ఉన్నాం. దేవునికి స్తోత్రం. మరి మనం ఎక్కడ ఉండాలి? దేవుని సన్నిధిలో ఉండాలి. దేవుని సన్నిధిలో ఉంటే మనతో ఏముంటాయి? ఆత్మ సంబంధమైన వరాలు ఉంటాయి. ఈ ఆత్మ సంబంధమైన వరాలు ఏమిటంటే ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. ఇవన్నీ కూడా ఏంటండి ఆత్మ ఫలములు పొందుకుని తండ్రి దగ్గర మనం ఉంటాం. ఈ ఆత్మ ఫలాలన్నీ మనలో లేవంటే, ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము ఇవన్నీ మన దగ్గర లేవు అంటే మనలో ఉన్నవేమిటి? మనలో ఉన్నవేంటి? జారత్వము, విగ్రహారాధన, వ్యభిచారము, ద్వేషములు, కలహములు, మతతలు, మత్సరము, క్రోధము, కక్షలు, అల్లరితో కూడిన పాటలు అవన్నీ మనలో ఉన్నాయి, మన దగ్గర ఉన్నాయి. మనం ఎక్కడ బంధించబడ్డాము? పాపములో బంధించబడ్డాము. శరీర కార్యములన్నీ కూడా పాప సంబంధమైనవి. కాబట్టి యేసు ప్రభు వారు కూడా అన్నారు, ఆత్మ కలిగిన వాడు నావాడు, ఆత్మ లేనివాడు నావాడు కాదు. ఎవరైతే ఆత్మతో ఉంటారో అటువంటి వారు దేవుని సన్నిధానంలో ఉంటారు. అయితే మనం ఆత్మ కలిగి ఉండాలని, దేవుని ఆత్మను ధరించుకుని ఉండాలని, మనందరము పరిశుద్ధమైన బిడ్డలుగా ఈ లోక సంబంధమైన క్రియలు, పాప సంబంధమైన హేయక్రియలు వదిలిపెట్టి దేవుని దగ్గరికి తేపడాలని యేసు ప్రభులు వారు అనీతిమంతుల కొరకు, నీతిమంతుడైన యేసు ప్రభు వారు మన కొరకు శరీర విషయంలో చనిపోయి ఆత్మ విషయమై బ్రతికించబడి పాపముల నిమిత్తం ఒకే ఒక్కసారి ఆయన శ్రమపడ్డాడు. అంటే మనందరం కూడా దేవుని దగ్గరికి చేర్చబడాలంటే, దేవుని దగ్గరికి తేపడాలంటే యేసు ప్రభు వారు ఏమవ్వాలి? ఆయన చంపబడాలి.
దేని నిమిత్తం చంపబడాలి? మన శరీర క్రియల నిమిత్తమని చంపబడాలి. మన శరీరంతో ఏవైతే చేస్తున్నామో ఆ క్రియలు చంపాలంటే ఆత్మ సంబంధమైన దేవుడు మన దగ్గరికి వచ్చి ఆయన శరీరమును ధరించుకుని ఆ శరీరముతో మనందరికీ కూడా విడుదల పొందేటట్లుగా ఆయన వధించబడి తిరిగి ఆత్మరూపముగా లేపబడినప్పుడే మనందరం కూడా చనిపోయిన మనము యేసుక్రీస్తుతో కూడా లేపబడి తండ్రి వద్దకు చేర్చబడతాం. ఎంత గొప్ప ప్రణాళిక దేవునిది. మనం చనిపోయి తిరిగి బ్రతకాలంటే, పాపాలను వదిలిపెట్టి పరిశుద్ధులుగా ఉండాలంటే, మన శరీరంతో చేస్తున్న ప్రతి ఒక్క పాపపు పని, మనలో ఉన్న ప్రతి ఒక్క పాపపు క్రియను తీసివేయాలంటే యేసుక్రీస్తు శరీరంలో మన నిమిత్తం, మన పాపాల నిమిత్తం ఆయన శ్రమపడాలి. అంతే కదండి. దేవునికి స్తోత్రం. పూర్వకాలంలో ఎవడైనా దేవుని ఆజ్ఞను మీరి, చూద్దాం లేవి కాండము నాలుగో అధ్యాయము మరి ఇరవై ఏడవ వచనంలో ఈ మాటలు చక్కగా ధర్మశాస్త్రంలో రాయబడి ఉన్నాయి, మనం చదువుదామండి. లేవి దేశస్థుల్లో ఎవడైనా పొరపాటున పాపము చేసి చెయ్యరాని పనులు విషయములో యెహోవా ఆజ్ఞలలో దేని విషయమునైనను మీరి అపరాధములు చేసిన ఎడలా, చేయరాని పనులట. ఎవరైనా సరే దేవుని మాటను ఉల్లంఘించి, దేవుని ఆజ్ఞను ఉల్లంఘించి చేయరాని పనులు ఎవరైనా చేస్తే గనక, పొరపాట్లు చేస్తే గనక, మనం చేయరాని పనులు ఏంటండి? జారత్వము, అపవిత్రతతో ఉండటము, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహములు, మచ్చరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతలు, అసూయలు, మతతలు, అల్లరితో కూడిన పాటలు, ఈ పనులన్నీ కూడా చేయకూడనివి. ఎవడైనను పొరపాటున దేవుని మాట వినకుండగా, దేవుని చెప్పాడు ఇవన్నీ చేయమని చెప్పాడా? ఇది చేయకూడదు అన్నాడు. అల్లరితో కూడిన పాటలు మీరు పాడకూడదు అన్నాడు. మనం పాడే పాటలు అల్లరి ఎక్కువ. క్రిస్మస్ వేస్తూ ఉంటారు. క్రిస్మస్ సందర్భాల్లో పిల్లలకి రకరకాలైన పాటలు ఇస్తూ ఉంటారు. ఆ పాటలన్నిటి కూడా పిల్లలు డ్యాన్సులు చేస్తూ ఉంటారు. అలా డ్యాన్సులు చేయమని ఉందా? అలా డ్యాన్సులు చేయమని బైబిల్ చెప్పటం లేదే. ఆ కొత్త కొత్త రకాలైన స్టెప్పులు వేస్తూ, కొత్త కొత్త ఆచారాలు పాటిస్తూ ఆ స్టేజ్ల మీద డ్యాన్సులు వేస్తూ ఉంటారు. గతంలో నేను ఒక క్రిస్మస్కి వెళ్తే ఆ క్రిస్మస్లో ఒక పెద్ద ఆయన, ఆయన కూడా పాస్టర్ గారే, ఆ స్టేజ్ మీద డాన్సులు వేస్తుంటే అక్కడ నిర్వహణ చేస్తారు కదా, ఆ వ్యక్తిని పిలిచి అంటున్నాడు, అయ్యా మా మనవరాలను జ్ఞాపకం చేసుకోండి, మా మనవరాలకు ఒక పాట ఇవ్వండి, యాక్షన్ సాంగ్ ఇవ్వండి అని అడుగుతున్నాడు. యాక్షన్ సాంగ్ చేసి ఎవరిని ఉద్ధరిస్తాము? యాక్షన్ సాంగ్ చేసి సంపాదించేదేముంది? ఏమన్నా ఉందా? మనకి పేరు కావాలా, ఘనత కావాలా, కీర్తి కావాలా? ఏం కావాలా మనకి? మనకు క్రీస్తు కావాలి, దేవుని ప్రేమ కావాలి, దేవుడిచ్చే నెమ్మది మనకి కావాలి, దేవుడిచ్చే సంతోషం కావాలి. ఈరోజు రాజు ఒకనొకప్పుడు తన పుట్టినరోజు సందర్భములో హేరోదికి కుమార్తె హేరోదు రాజు ఎదురుగా నాట్యం చేస్తుందట. మరి రాజులు బహుమతులు ఇస్తారు కదా, రాజులు ఇచ్చే బహుమతులు చాలా ఘనంగా ఉంటాయి. బంగారం కావాలా తీసుకెళ్ళు, వెండి కావాలా తీసుకెళ్ళు, నా రాజ్యంలో సగం మట్టుగానే నీకు ఇస్తాను, గుర్రాలు కావాలా, రౌతులు కావాలా, రాణులు కావాలా, నీకేది కావాలంటే ఇస్తారు. రాజులు ఇచ్చే సమర్థులు. హేరోదిక కుమార్తె హేరోదు రాజు ఎదురుగా అందరి ఎదురుగా నాట్యం చేస్తుందట. ఈ నాట్యాన్ని చూసిన హేరోదు గారు నీకు ఏం కావాలో నేను ఇస్తాను కోరుకోమన్నాడు. వాడి సింహం పోయిందండి, వాడి దగ్గర ఉన్న ఏదైనా ఇచ్చేస్తాడు. అయితే మా అమ్మని అడిగి వస్తానని లోనకు పోయి హేరోదుకని అడిగింది, అమ్మ మరి హేరోదు మహారాజు గారు నాట్యం చేసినందుకు గాను, ఆ పుట్టినరోజు సందర్భంగా నేను అందరు ఎదుగుండగా గంతులు వేసినందుకు గాను మరి ఏం కావాలో కోరుకోమని అడుగుతున్నాడు. బహుమానం అట. ఏ బహుమానం కావాలో అడగమన్నాడు. అయితే నాకు తెలియట్లేదు ఏ బహుమానం కోరాలో. రాజులు ఇచ్చే బహుమానం ఘనంగా గొప్పగా ఉంటుంది, దయచేసి ఏం కోరమంటావని అడిగితే తల్లి అంది, చెరసాలలో ఉన్న యోహాను తల కొట్టించి పట్టరమ్మను, పళ్ళులో పెట్టిమ్మను, రాజుగారి దగ్గరికి వెళ్ళి చెప్పమందట. ఎంతకీ చెరసాలలో ఉన్న యోహాను గారు ఏం చేశాడు? హేరోదికను హేరోదిని వేలు పెట్టి చూపించాడు. ఈ హేరోదికి ఎవరు? హేరోదు మహారాజు తమ్ముని భార్య. ఆ తమ్ముని భార్యతో హేరోదు మహారాజు చెడ్డగా తిరుగుతున్నాడు కాబట్టి భక్తుడైనటువంటి ఆ బాప్తిసం ఇచ్చే యోహాను వేలు పెట్టి చూపించాడు. హేరోదాను తప్పు తప్పు చేస్తున్నావని హెచ్చరించాడు. ఆ దెబ్బ మనస్సు మీద హేరోదుకు కూడా తగిలింది కాబట్టి హేరోదిక వాడిని చంపేయించకూడదని వాడి తలను అడిగిందంట. భక్తుడైన యోహాను గారు ఎవరండి? బాప్తిసం ఇచ్చే యోహాను. బాప్తిసం ఇచ్చే యోహాను ఎవరండి? నీతిమంతుడు. మీ నాట్యానికి ప్రతికి ఏమడిగిందండి? నీతిమంతుని తలను అడిగింది. ప్రియులారా, మన పిల్లలకి అదే నేర్పుతున్నామేమో. లేనిపోని డాన్సులన్నీ చేయించి, యాక్షన్ సాంగులు చేయించి నీతిమంతులు తలనరిగే బిడ్డలుగా మనం పెంచుతున్నామేమో. క్రీస్తు యందున్న ప్రతివాడు కూడా నెమ్మది కలిగి క్రీస్తును సంతోషముగా సమాధానముగా కలిగి ప్రార్థించి స్తుతించే బిడ్డలుగా వారి అందరికీ మనము బోధించాలి తప్ప కానీ ఈ లోకంలో యాక్షన్ సాంగులు చేయించినంతరన, అల్లరితో కూడిన పాటలు పాడించినంత మాత్రాన, బ్రేక్ డ్యాన్స్లు వేయించినంత మాత్రం సమాధానము రాదు, వారిలో నెమ్మది ఉండదు, వారు బాగుపడే అవకాశంలో దేవుని దగ్గర నుంచి వచ్చే ఆశీర్వాదము వారికి కలగదు. దేవుని దగ్గర నుంచి ఆశీర్వాదం రావాలంటే మన పిల్లలకి దేవుని సన్నిధానంలో భయభక్తులు కలిగి ఎలా ఉండాలో నేర్పడం నేర్పు. ఒకడు పొరపాటున పాపము చేస్తున్న ఎడల ఒక ఆడ గొర్రె పిల్లని తీసుకొచ్చి దాని మీద ఎవరైతే పొరపాటు చేస్తారో చెయ్యి ఉంచి దాని తలపైన ఈ పాపములని దీని మీద మోపుతున్నానని ఒప్పుకుని దాన్ని తీసుకెళ్ళి వధించి ఆ రక్తములు దేవుని సన్నిధిలో సమర్పించాల్సి ఉంది. మన ప్రభు అయిన దేవుడు ఎవరండి? ఎవరు? మన పస్కాపస్సు.
ఆయన పస్కా పశువుకి ఈ లోకానికి వచ్చాడు కదా. ఎందుకు వచ్చాడు పస్కా పశువు అంటే, మనం ఇవన్నీ చేయకూడదు కదా, చేస్తున్నాం కదా, వీటన్నిటి నుంచి విడిపించాలంటే మన కొరకు ఒక బలి పశువు రావాల్సి ఉంది. ఈ పాపములను చేసే వారందరికీ కూడా పాప క్షమాపణ చేసి వీరందరినీ దేవుడి వద్దకు తేవడం కోసం యేసు ప్రభు వారి ఈ లోకానికి వచ్చాడట. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక, మీరు పులిపిండి లేని వారు గనుక కొత్త ముద్ద అవుటకై ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయుడి. ఇంతేకాక క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను. ఎందుకు పస్కా పశువును వధించాల్సి వచ్చింది? పూర్వకాలంలో ఇజ్రాయేల్ ప్రజలందరూ కూడా ఐగుప్తు దేశములో నాలుగు వందల సంవత్సరాల పాటు బానిసత్వపు సుంకాన్ని కడుతున్నారు. వారికి విడుదల లేదు. ఆ దేశంలో బహుశ్రమ పడుతున్నారు, ఇటుకలు తయారు చేస్తున్నారు, ఆ దేశంలో పెద్ద పెద్ద నిర్మాణాలన్నీ చేస్తున్నారు. ఆ దేశంలో నా రాజుగారి కనికరం లేకుండా ఇజ్రాయేల్ ప్రజలందరినీ కూడా శ్రమ పెడుతుంటే దేవుడైన యెహోవా మోషే గారి ద్వారా వారందరినీ విడిపించాలని మోషేని వారి దగ్గరికి పంపించారు. ఎన్నిసార్లు ఫరో దగ్గరికి వెళ్ళి నా ప్రజలందరినీ విడుదల దయచేయి, నా ప్రజలందరినీ వదిలేయి, వీరందరూ మూడు దినములు ప్రయాణం చేయనంత దూరం వెళ్ళిపోయి నన్ను సేవించి నాకు బలులర్పించి తిరిగి వస్తారని చెప్పినప్పటికీ కూడా ఆ మోషే గారి దగ్గర మోషే గారి ద్వారా ఎన్నిసార్లు మొరపెట్టినప్పటికీ కూడా ఫరో రాజు విన్నప్పుడు ఆ దేశంలో ఎన్ని కార్యములు చేస్తాడు, ఎన్నెన్నో అద్భుతాలు చేసిన తర్వాత ఆఖరిగా దేవుడు అంటున్నాడు, ఇదిగో ఇన్ని గొప్ప కార్యములు చేస్తున్న ఫరో రాజు యొక్క హృదయము కఠినపరచబడి ఉన్నది. ఇప్పుడు వారందరూ కూడా విడుదల పొందాలంటే, నా ప్రజలందరూ కూడా ఈ దేశం నుంచి వెళ్ళిపోవాలంటే పస్కా పశువును వధించండి అన్నాడు. ఈ పస్కా పశువు ఎలా ఉంటుందంటే నీస నెల పద్నాలుగో దిన సాయంత్రకాల సమయంలో దీన్ని వధించాలి. దశమి నాడు దీన్ని సమకూర్చుకోవాలి. నీసా నెల అంటే దాన్ని హబీబు నెల అని కూడా అంటారు. హబీబ్ అంటే ప్రియమైన నెల అని అర్థం. ఇది మీకు మొదటి నెల హెబ్రి. ఆ పస్కా పశువుని ఎప్పుడు సమకూర్చుకోవాలంటే దశమి నాడు అన్నాడు. దశమి అంటే మనకున్నది దశి, ద్వాదశి, సినుకుల ద్వాదశి కాదండి. దశమి అని క్లియర్గా ఇంగ్లీష్ బైబిల్లో ఎలా రాయబడిందంటే, దశమి అంటే దశ అంటే పది. నీసా నెల మొట్టమొదటి నెలలో పదవ దినమున, the tenth day, ఇవన్నీ కూడా సేకరించాలి మీరు. ఒక ఇంట్లో పది మంది ఉంటే పది మందికి ఒక మేక పిల్ల లేకపోతే గొర్రె పిల్ల సరిపోతే, లేకపోతే రెండు సరిపోతే వాటిని ఏర్పాటు చేసుకోవాలి.
వారికి ఉన్న జనాన్ని బట్టి ఆ ఆ మేక పిల్లలు లేకపోతే గొర్రె పిల్లల్ని ఏర్పాటు చేసుకోవాలి. వాటిని పదో దినం నుంచి పద్నాలుగో దిన సాయంత్రం వరకు వాటి నుంచి సాయంత్రకాల సమయంలో వాటిని వధించి నిప్పుల మీద కాల్చి ఒక ఎముకైనను ఇరగొట్టకుండా దాంట్లో ఉన్న మాంసం అంతా కూడా తినేయాలి. తెల్లవారేసరికి ఏ మాంసం ముద్ద కూడా ఉంచకూడదు. ఒకటి మిగిలిందా దాన్ని నిప్పులు వేసి కాల్చేసేయాలి. దీన్ని పస్కా బలి పశువు యొక్క విధానం. ఆ పస్కా పశువు వధించిన తర్వాత ఆ రక్తం ఏదైతే ఉందో ఆ రక్తాన్ని తీసుకొచ్చి ఇజ్రాయేల్ నివసించే ఆ గడపలకి, అడ్డకమ్ములకి, నిలుకమ్ములకి రాస్తే పరలోక రాజ్యం నుంచి వచ్చే సంహార దూత ఆ రక్తమును చూసి ఆ గుమ్మాలు దాటి ఆ ఇళ్ళు దాటి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఇజ్రాయేల్ దేశ ప్రజలందరూ రక్షించబడిన తర్వాత ఆ దేశంలో ఐగుప్తీయుల యొక్క సంతానంలో తొలుచులి సంతానం పశువుల్లో కానీ మనుషుల్లో కానీ ఎవరైతే ఉన్నారో వారందరినీ చంపుకుంటూ పోతుంది. కాబట్టి ఆ పస్కా పశువును వధించండి అన్నాడు. ఆ పస్కా పశువు వధించిన తర్వాత ఆ దేశములో ఐగుప్తు ప్రజలు ఉన్నటువంటి తొలుసులు పిల్లలందరినీ చంపుకుంటూ పోయింది. ఇశ్రాయేల్ ప్రజలందరికీ కూడా విడుదల పొంది పాలు తేనెలు ప్రవహించే దేశానికి నడిపించబడ్డారు. అయితే ఆ దాస్య గృహం నుంచి వారందరికీ విడుదల కలిగినట్లుగా మనము కూడా పాపం అనే దాస్యం నుంచి విడుదల పొందాలంటే మన కొరకు కూడా పస్కా బలి పశువు వధించబడాలి. ఆ పస్కా బలి పశువే మన ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభువు వారు. ఏవైతే చేయకూడదు అనుకుంటున్నామో ఆ పనులు చేస్తున్నాం కదా. ఏ పాపముల దగ్గర అయితే మనం బంధించబడ్డామో ఆ పాపం నుంచి విడుదల కావాలి కదా. విడుదల కావాలంటే మనందరి కొరకు పస్కా బలి పశువు వధించబడాలని పస్కా బలి పశువు యేసు ప్రభువు వారు ఈ లోకానికి వచ్చాడు. ఇక పాతదైన పులిపిండి తీసుకోండి. పాతదైన పులిపిండి ఏంటండి? పాతదైన పులిపిండి ఏంటి? మన పాపములే, అవి పులిసిపోయి ఉన్నాయి. ఆ పులిసిపోయింది ఏం చేస్తుంది? మనల్ని కూడా పాడు చేస్తాయి. ఈ పాపాలన్నీ మనల్ని పాడు చేస్తాయి. మన ఆత్మ సంబంధమైన వరాలన్నీ కూడా నాశనం చేస్తాయి. ఆత్మతో నడనివ్వు, ఆత్మ సంబంధమైన దేవునితో చూడనివ్వు, ఆయన దగ్గరికి పోనివ్వు. ఇవన్నీ కూడా మనల్ని ఏం చేస్తాయి? మనల్ని పాడు చేస్తాయి. పులిసిపోయిన పిండి, ఆ పాపములే అవి మీ దగ్గర ఉన్నాయి. ఆ పులిపోయి పులిసిపోయిన పిండిని, ఆ పాతదైన ముద్దనంతా తీసి పాడవేయండి. ఆ పాపాన్ని అంతా దూరంగా పాడవేయండి. ఇప్పుడు కొత్త ముద్ద అగుటకై, కొత్త ముద్ద చాలా కమ్మగా ఉంటుంది కదా. మీ జీవితం మధురంగా మార్చబడాలంటే, కమ్మగా ఉండాలంటే, మధురంగా ఉండాలంటే, దేవుని దగ్గరికి తేపడాలంటే మీరు ఎలా ఉండాలంటే కొత్త ముద్ద అవ్వాలని మీరు కోరికని పాతదైన పులిపిండిని తీసి పడవేయండి. ఇప్పుడే మనందరి కోసము పస్కా పశువు వధించబడ్డది. హల్లెలూయా. ఏలయనగా మనలను దేవుని వద్దకు తెచ్చుటకు అనీతిమంతుల కొరకు నీతిమంతుడైన క్రీస్తు శరీర విషయములు చంపబడి ఆత్మ విషయంలో బ్రతికించబడి మనందరికీ కూడా ఏంటంటే పాపముల విషయం ఒక్కసారి ఆయన శ్రమ పడ్డాడు. దేవునికి స్తోత్రం. అంటే మనం ఎక్కడున్నాము? పాపముల వద్ద ఉన్నాం, పులిపిండి దగ్గర ఉన్నాం, చేయకూడని పనులన్నీ చేస్తున్నాం. అక్కడి నుంచి తీసి దేవుడి సన్నిధానంలో మనందరినీ నిలబెట్టాలని యేసు ప్రభువు వారు ఒక్కసారి మనందరి కోసము శ్రమ పడ్డాడు. అందరినీ కూడా పాపం నుంచి విమోచించాలని, మనం చేసిన ప్రతి పాపము ఆ ఎదురుగుండా కనిపిస్తున్నప్పుడు, చేయకూడని పనులన్నీ చేస్తున్నప్పుడు, ఈ పాపాలన్నీ మన భుజాన్ని వేసుకు తిరుగుతున్నప్పుడు దేవునికి బాధ కలిగి, అయ్యో నా పిల్లలందరూ పాపము ముద్దకైపోయి వీరందరూ భుజాన్ని వేసుకు తిరుగుతున్నారు, వీరందరికీ విడుదల కావాలి, వీరందరూ విడుదల పొంది నా తండ్రి సన్నిధుల్లో నిలబడాలని మనందరి కోసం శ్రమ పడటానికి లోకానికి వచ్చాడు. నీతిమంతుడైన క్రీస్తు, పాపము లేనివాడు, మనందరినీ కొత్త ముద్ద చేయటం కోసం మన పాపములన్నీ ఆయన భరించి, ఈ పాపపు సంబంధమైన ప్రతి హేయక్రియను ఆయన భరించి తన శరీరం మీద వాటిని మోపుకుని మనందరి కోసం పులుసుని పిండి ఎలాగా చిన్న భిన్నం చేసి మన ఆత్మను పాడు చేస్తుందో అలాగే చిన్నాభిన్నంగా తన శరీరం అంతటి కూడా కొరడాలతో కొట్టించుకుని, ముళ్ళ కిరీటం ధరించుకుని, చేతుల్లో కాళ్ళల్లో మేకులు కొట్టించుకుని, ఒకసారి నేను స్వరూపమైన లేనట్టు వాడిగా మార్చబడి సిలువపైన వేలాడి మనందరి కోసము ఆయన ఒక్కసారి శ్రమ పడ్డాడండి. ఇంకా అనేక సార్లు శ్రమ పడాల్సిన అవసరం లేదు. పూర్వకాలంలో తప్పు చేసిన ప్రతిసారి కూడా, పాపము చేసిన ప్రతిసారి కూడా, హేయక్రియలు చేసిన ప్రతిసారి కూడా ప్రతి సంవత్సరం ఒక్కొక్క బలి అర్పిస్తూ ఉండేవారు. ఈ బలి వలన పాపము క్షమించబడ్డది అని అనుకునేవారు. కానీ పాపము క్షమించబడలేదు. ఈ ఒక్కసారి ఆయన ఒక శరీరం ఎలాగ శ్రమ పడుతుందో, ఒక బలిపశువు ఎలా నరకబడుతుందో అలాగే ఆయన కూడా నరకబడి ఒకే ఒక్కసారి నీ పాపముల నిమిత్తం నా పాపముల నిమిత్తం ఒకేసారి ఆయన శ్రమ పడ్డాడు. పాపముల నిమిత్తం శ్రమ పడిన దేవుడు. శ్రమ పడకపోతే మనకు విడుదల లేదంటే, దేవుని దగ్గరికి వెళ్ళాలంటే ఆయన రక్తము చిందించబడాలి. ఈ పాపములు వదిలిపెట్టి మనందరం దేవుని సన్నిధానంలో నిలబడాలంటే పరిశుద్ధంగా ఉండాలి. పరిశుద్ధంగా ఉండాలంటే మనం పవిత్రపరచబడాలి. పవిత్రపరచబడాలంటే ఏం కావాలి? యేసు రక్తము కావాలి. యేసు రక్తమే పవిత్రమైంది. ఆయన పాపము లేనివాడు, నీతిమంతుడు. ఆయన రక్తము ద్వారా మనందరికీ కూడా విమోచన కలదు. యేసు క్రీస్తు రక్తము ప్రతి పాపము నుండి కూడా మిమ్మల్ని విమోచిస్తుంది. ప్రతి పాపము కడిగి వేస్తుంది. ప్రతి పాపము నుంచి విడుదల చేస్తుంది. యేసు క్రీస్తు రక్తము పవిత్రమైనది. ఆయన రక్తము ద్వారా ప్రతి పాపికి కూడా రక్షణ కలదు, విమోచన కలదు. కాబట్టి దేవుని సన్నిధానంలో మనందరినీ నిలబెట్టుట కొరకు ఆయన ఈ లోకములకు వచ్చి మన పాపముల నిమిత్తం ఒకే ఒక్కసారైనా శ్రమ పడ్డాడు. ఇక బలులు అర్పించాల్సిన అవసరం లే.
మనందరి కోసం పవిత్రమైన బలి అర్పించబడ్డది, పస్కా బలి కోసం వధించబడ్డది. ఇక కొత్త ముద్ద అగుటకై మనందరం కొత్తగా ఉండాలి, నూతనమైన జీవితం జీవించాలని, పవిత్రంగా ఉండాలని ఆ పాప సంబంధమైన పులిపిండిని దేవుడు దూరపరిచి, పాప సంబంధమైన పాపాలన్నీ దూరపరిచి, ఆ పాప సంబంధమైన హేయక్రియలు, శరీర క్రియలన్నీ దూరపరిచి మన పాపముల నిమిత్తం ఆయన ఒకే ఒక్కసారి శ్రమపడి మనందరికీ నూతన జీవాన్ని ఇచ్చిన దేవునికి స్తోత్రం చెల్లిందాం. హల్లెలూయా. మనందరము మరి ఈ మధ్యకాలంలో ఒక ఆయన అంటాడు, ఎప్పుడో వధించబడిన యేసు క్రీస్తు రక్తం ఇప్పటి వరకు నిలిచి ఉందా అని అడుగుతాడు. ఎప్పుడో ఒక్కసారి.